జై శ్రీమన్నారాయణ. దుర్గమ్మ వచ్చింది దివి నుండి భువికి, దిక్కునేనని చెప్పె చక్కని తల్లి. దుర్గమ్మ వచ్చింది దివి నుండి భువికి, దిక్కునేనని చెప్పె చక్కని తల్లి. దిక్కునేనని చెప్పె చక్కని తల్లి. భక్తితో కొలిచేము దుర్గమ్మ తల్లి, భజనలెన్నో చేసి మమ్మ దుర్గమ్మ. భక్తితో కొలిచేము దుర్గమ్మ తల్లి, భజనలెన్నో చేసి మమ్మ దుర్గమ్మ. బాల త్రిపుర సుందరి నీవే దుర్గమ్మ, బాధలను బాపేటి మా తల్లి దుర్గమ్మ. బాల త్రిపుర సుందరి నీవే దుర్గమ్మ, బాధలను బాపేటి మా తల్లి దుర్గమ్మ. దుర్గమ్మ వచ్చింది దివి నుండి భువికి, దిక్కునేనని చెప్పె చక్కని తల్లి. దుర్గమ్మ వచ్చింది దివి నుండి భువికి, దిక్కునేనని చెప్పె చక్కని తల్లి. గాయత్రి రూపముల ఘనమైన పూజలు, ఆది మూలము నీవే అమ్మ దుర్గమ్మ. గాయత్రి రూపముల ఘనమైన పూజలు, ఆది మూలము నీవే అమ్మ దుర్గమ్మ. వేదమాతము నీవే తల్లి గాయత్రి, వేదమాతము నీవే తల్లి గాయత్రి. పంచశిరసుల తల్లి పాలించవమ్మ, పంచశిరసుల తల్లి పాలించవమ్మ. దుర్గమ్మ వచ్చింది దివి నుండి భువికి, దిక్కునేనని చెప్పె చక్కని తల్లి. దుర్గమ్మ వచ్చింది దివి నుండి భువికి, దిక్కునేనని చెప్పె చక్కని తల్లి. అన్నపూర్ణవు నీవే అమ్మ దుర్గమ్మ, ఆది దేవుడే వచ్చి నీ ఇంటి ముందుకు. అన్నపూర్ణవు నీవే అమ్మ దుర్గమ్మ, ఆది దేవుడే వచ్చి నీ ఇంటి ముందుకు. పాడి పంటల నొసగు తల్లి నీ కృపతో, పాడి పంటల నొసగు తల్లి నీ కృపతో. కన్న బిడ్డల వాలె కాపాడు తల్లి, కన్న బిడ్డల వాలె కాపాడు తల్లి. దుర్గమ్మ వచ్చింది దివి నుండి భువికి, దిక్కునేనని చెప్పె చక్కని తల్లి. దుర్గమ్మ వచ్చింది దివి నుండి భువికి, దిక్కునేనని చెప్పె చక్కని తల్లి. దిక్కునేనని చెప్పె చక్కని తల్లి.